హలో అండి, అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Usha Sastry Diaries వీక్షించే ఛానల్ ప్రేక్షకులందరికీ ఈరోజు విశ్వావసునామ సంవత్సర ఉగాది. ఈ సంవత్సరం అంతా మీ అందరికీ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా ఇంట్లో జరిగిన ఉగాది పూజ, రుద్రాభిషేకం, అలాగే మా ఇంట్లో జరిగిన పంచాంగ పఠనం, శ్రవణం అని అనను నేను, పంచాంగ పఠనం మా ఇంట్లో జనరల్గా రోజు ప్రతి సంవత్సరం జరిగే ఉగాది సమయంలో జరిగే పఠనం, ద్వాదశ రాశుల ఫలితాలు, అదేవిధంగా సంవత్సర ఫలం ఎలా ఉంది, మా అందరం ఏ విధమైన దేవతారాధన చేసుకున్నట్టయితే సుఖశాంతులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండే అవకాశం ఉంది ఈ సంవత్సరం అన్న విషయాలు క్లుప్తంగా ఈ వీడియోలో చేసి పెడుతున్నాను. చూసి ఆనందించండి. అందరికీ మరోసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉంటాం మరి, మీ ఉషా శాస్త్రి. అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వావసునామ సంవత్సర ఉగాది. ప్రతి సంవత్సరం మా ఇంట్లో చదువుకున్నట్టే పంచాంగ పఠనం అంటాను నేను. మా పిల్లలు శ్రీమతితో కలిసి చదువుతూ ఉంటాం. అలాగే అదేవిధంగా ఈ రాశి ఫలాలు ఇవన్నీ చదువుదామని చెప్పి ఒక ప్రయత్నం అన్నమాట. పంచాంగం అంటే 5 విషయాలు తెలియజేస్తూ ఉంటుంది. తిథివార నక్షత్ర యోగ కరణములు, ఈ 5 విషయాలు చెప్తూ ఉంటుంది. సంవత్సరంలో ఉగాది ఏనాడైతే వచ్చిందో ఆ రోజు వారాన్ని బట్టి ఆ సంవత్సరానికి రాజు అవి నిర్ణయింపబడతారు. తర్వాత మిగతా మంత్రి అవన్నీ కూడా వస్తాయన్నమాట. ఈ సంవత్సరం మనకి ఉగాది భానువారం ఆదివారం అవడం వల్ల ఈ సంవత్సరానికి రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి రవి, మంత్రి ఏమో చంద్రుడు, పూర్వసస్యాధిపతి గురుడు, అపర సస్యాధిపతి కుజుడు, రసాధిపతి శని మరియు నీరసాధిపతి బుధుడు ఈ విధంగా చెప్పబడ్డాయి. వీళ్ళన్నిటి వల్ల సస్యములకు అవసరమయ్యే వృష్టి కలుగుతుంది అని చెప్పి రాసి ఉన్నారు. పశుపాలకాధిపత్యము యమునికి వచ్చే పాడి పంటలపై శ్రద్ధ తక్కువగా ఉంటుందన్నారు. వర్షం ఎక్కువ భాగం పర్వతముల పైన, రెండు భాగాలు మాత్రమే భూమి మీద కురుస్తుందని చెప్పి చెప్తున్నారు. అలాగే కర్తరి కూడా వైశాఖ మాసం జ్యేష్ఠమాసం ఉన్నాయి. అలాగే మౌఢ్యం జ్యేష్ఠ పౌర్ణిమ నుంచి గురుమౌఢ్యం ఉంది. ఆషాఢ మాసం, మార్గశిర మాసం, అలాగే మాఘమాసంలో కూడా మౌఢ్యం ఉన్నాయి. అందువల్ల ఈ సంవత్సరం వివాహ సుముహూర్తాలు అవి తక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా చూసి చేసుకోవాలని చెప్పి రాశారు. అలాగే సరస్వతీ నది పుష్కరం, సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. మే 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు వైశాఖ శుద్ధ విధియా బుధవారం నుంచి నడుస్తుంది ఇది. కాకపోతే ఈ సరస్వతీ నది అంతర్వాహిని అవడం వల్ల కనపడే చోట్ల ఒకటి రెండు చోట్ల ఉంది. ఉత్తరప్రదేశ్లో రాష్ట్రంలోని భీంపూర్ దగ్గర ఉన్న నదిలో హరిద్వార్ నుంచి వెళ్తే వెళ్ళొచ్చట. లేకపోతే మనం వెళ్ళిన ప్రయాగరాజ్లో కూడా అంతర్వాహినిగా ఉంది కాబట్టి అక్కడ కూడా సంగమ స్నానం అది చేయొచ్చు అని చెప్పి రాసిందనమాట. నేను చాలా అంటే సంక్షేపంగా గ్రహణాలు, చంద్రగ్రహణం మొదటిది సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది సెప్టెంబర్ 7వ తారీఖుని భాద్రపద పూర్ణిమ జరుగుతుంది. ఆ రోజు కుంభరాశి వారు దీన్ని చూడకూడదని రాసి ఉంది. అలాగే రెండవ గ్రహణం మార్చి 3వ తారీఖు మంగళవారం పాక్షిక చంద్రగ్రహణం కూడా ఉంది, అది ఉంది. ఆ రెండు గ్రహణాలు అయితే ఉన్నాయి ఈ సంవత్సరం. ఆ తేదీల్లో గ్రహణానికి సంబంధించిన విషయాలు పాటిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు మేషరాశి ఫలితాలు చూద్దాం మనం. ఈ మేషరాశి అశ్వని 1 2 3 4 పాదముల వారు, భరణి 1 2 3 4 పాదములు, కృత్తిక మొదటి పాదం వరకు మేషరాశిలోకి వస్తుంది. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 14, బాగా ఖర్చు ఎక్కువ ఉంటుందన్నమాట. రాజపూజ్యం 5, అవమానం 7 చూపిస్తుంది. అయితే వీరు చురుకైన స్వభావం కలిగి సమాజం మరియు ప్రభుత్వం నుండి ప్రయోజనం పొందుట, సంపద వృద్ధి, శీతల పానీయ వ్యాపారాలకు అధిక లాభాలు కలుగుతాయి. ఆత్మవిశ్వాసం, ఉద్యోగం, ఉద్యోగస్తులకు పదోన్నతి, వ్యాపారస్తులకు గణనీయమైన పెరుగుదల, విద్యార్థులకు పురోగతి, కుటుంబ జీవితం ఆనందకరం. ఈ విధంగా రాసి ఉన్నాయి వీళ్ళకి. అయితే వ్యాపారంలో పురోగతి, వైవాహిక జీవితం సుఖమయం, పరస్పర సంబంధాలు పెంచుకోవడం వలన సమస్యలు తొలగి వ్యాపార విస్తరణ, ఆదాయంలో వృద్ధి, సామాజికంగా పలుకుబడి పురోగతి సాధిస్తారు. సంతాన వృద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, శాంతి సౌఖ్యాలు విస్తరిస్తాయి. సమాజంలో వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. తండ్రితో సత్సంబంధాలు నెలకొంటాయి. శుభకార్యాలు పూర్తవుతాయి.
ఈ విధంగా రాసి ఉన్నాయి. అలాగే రాహు సంచారం వలన శుభ సూచనలు, ఆకస్మిక ధనలాభాలు, దీర్ఘకాల సమస్యలు తీరట, ప్రయాణాలికలు సజావుగా ముందుకు సాగుట, ఆర్థిక పరిస్థితి మెరుగుపరుగుట, స్నేహితులు, మన్నలు, కొత్త వ్యక్తులు కలుగుట, కుటుంబ జీవితం కంటే మీ సామాజిక జీవితానికి ఎక్కువ శ్రద్ధ ఇస్తారు. అన్ని రకంగా వ్యాపారస్తులు సానుకూల ఫలితాలను పొందుతారు. వ్యవసాయం మరియు వ్యాపార రంగంలో ఉన్న విజయాలు, ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా వేతన పెంపు, ఇవన్నీ రాసి ఉన్నాయి. అలాగే సంవత్సర చివరిలో సమస్త ఐశ్వర్యాలు కలుగుతాయి. జీవన విధానం సజావుగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో మేము సహాయం చేస్తారు. భూగృహ స్థిరాస్తుల విషయంలో లాభపడతారు. సోదరులకు అండదండలు కలుగుతాయి అని చెప్పి రాసి ఉంది మేషరాశి వారికి. ఇప్పుడు వృషభ రాశి ఫలితాలు చూద్దాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి మొత్తం నక్షత్రం, మృగశిర 1, 2 పాదాలు ఈ వృషభ రాశిలో చేరతాయన్నమాట. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3గా రాసింది. వీళ్ళకి ఏంటంటే కుటుంబ స్థానమైన మిథునంలో సంచారం చేత గురుడు ఉండడం చేత న్యాయపరమైన అంశాలు విజయం పొందడం, అప్పులు తీర్చడం, వ్యాధి నిర్మూలన, స్వస్థత చేకూరడం, వాస్తవాలను ప్రతిబింబించేటట్లు ఇతరులను ప్రభావితం చేస్తారు. అలాగే అందరికీ అవసరమైన విధంగా గౌరవమానాలు పొందుతారు. ఆనందకరంగా మరియు సంతృప్తికరంగా జీవనం సాగుతుంది అని చెప్పి రాసుకొచ్చారు. మీరు ధార్మిక కార్యక్రమాల్లో కూడా అంతో ఇంతో సహాయపడతారు. కుటుంబంలో సభ్యులందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉంటారు. అక్టోబర్ నెలలో తీర్థయాత్రలకు, దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పనుల్లో కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది అని రాసుకొచ్చారు. డిసెంబర్ నెలలో కుటుంబంలో కొంత అసమతుల్యత ఉంటుందని రాసుకొచ్చారు. ఇప్పుడు ఈ తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలు ఉంటాయి. చతుర్థ స్థానం ఉంది, కేతు సంచారం నిర్లిప్తత కారణమవుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6 అని చెప్పి రాసుకున్నారు. అలాగే సంవత్సరాంతంగా వచ్చేసరికి అధికారాల విస్తరణ అవుతుంది. ఉద్యోగులను ప్రమోషను లేదా ఇంక్రిమెంట్స్ వస్తాయని రాశారు. వ్యాపారస్తులకు, కళాకారులకు అధిక ఆదాయం, మాతృ ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం అని రాశారు ఈ వృషభ రాశి వారికి. ఈ విధంగా వృషభ రాశి వారి ఫలితాలు ఉన్నాయి. మిథున రాశి వారి ఫలితాలు, ఇందులో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలో చేరతాయి. వీరికి ఆదాయం 14, వ్యయం 2 ఉంది. రాజపూజ్యం 4, అవమానం 3 కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మగురుని సంచారం చేత ఆత్మవిశ్వాసం, ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటే ఉత్సాహం చూపిస్తారు. విద్యార్థులు కొత్త విషయాల్లో పట్టు సాధిస్తారు. అన్ని రకాల వృత్తుల వారు ఆదాయాన్ని పెంచడానికి ప్రత్యేక పథకాలు అనుసరిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి అది లభిస్తుందని చెప్పి రాసింది.
అలాగే ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు వృత్తి ఉద్యోగాల్లో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు సామాజిక ప్రతిష్ట పెరుగుతుందని చెప్పి రాసిందనమాట. సంతానానికి వివాహాది శుభయోగములు, కుటుంబంలో ఆనందంగా గడపడం కలగడం, తండ్రి తరఫున వారితో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడం, తీర్థయాత్రలు తిరగడం, వ్యాపారస్తులు ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి, ఇవన్నీ అని చెప్పి రాసి ఉన్నాయి. గురుధ్యాన శ్లోకాలు నిత్యం పఠిస్తూ గురువారం 1 కేజీ పావు శనగలు దానం చేస్తే సంవత్సరంలో మంచి ఉపశమనం కలుగుతుందని చెప్పి రాసింది. అలాగే వీరి అదృష్ట సంఖ్య 5గా చెప్పబడింది. సంవత్సరాంతంలో నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయి, ధనం అంతా నిల్వ చేస్తారని చెప్పి రాసింది అనమాట ఈ రాశి వారికి, మిథున రాశి వారికి. కర్కాటక రాశి ఫలితాలు చూద్దాం. పునర్వసు ఆఖరి పాదం, పుష్యమి మొత్తం నక్షత్రం, ఆశ్లేష మొత్తం నక్షత్రం ఈ కర్కాటక రాశిలో వస్తాయి. వీరికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా రాసి చూపిస్తున్నారు ఇక్కడ. వీరికి అన్ని రంగాల్లో విజయం, ఆదాయం, కొత్త ఉద్యోగం, ఆన్లైన్ వ్యాపారాలకు మేలు. విద్యార్థులు సవాళ్ళు అధిగమిస్తారు. అందరి మన్ననలు, ప్రేమ మన్ననలు పొందుతారు. ప్రేమ సంబంధాలు దృఢపడి బలపడతాయి అని చెప్పి రాశారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని రాశారు. దైవారాధన, తీర్థయాత్రలకు ధనాన్ని వెచ్చించడం జరుగుతుంది కర్కాటక రాశి వారు. ఈ సంవత్సరంలో మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవం ఉంటాయి. కానీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని మాత్రం ఖచ్చితంగా రాసుకొచ్చారు ఇక్కడ. కుటుంబంలో సామరస్య వాతావరణం పెరుగుతుంది. ఉదర సంబంధమైన రుగ్మతలకు అవకాశం ఉంటుందని చెప్పి రాసుకొచ్చారు వీరికి. అత్తమామల వైపు నుండి శుభవార్తలు జరుగుతాయి. వైవాహిక మీకు విద్యా, ధనం, సంతానం, వైవాహిక జీవితం, వ్యాపారం, అదృష్టం, ముఖవర్చస్సు, దైవ బ్రాహ్మణ భక్తి, దాన ధర్మాలు, సౌఖ్యం వంటి మరిన్ని సత్ఫలితాలు ఉంటాయి అని చెప్పి రాసుకొచ్చారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. జూలై నుండి నవంబర్ వరకు మధ్య స్వల్ప ఆరోగ్య సమస్యలు వేధిస్తాయని చెప్పి రాసుకొచ్చారు. ఆ తర్వాత సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి జాతకుల వాళ్ళకి రాహు సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుందని చెప్పి రాసుకొచ్చారు. ఊహించని ధనలాభం కలుగుతుందని చెప్పి రాసుకొచ్చారు. మతపరమైన దాడి జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి రాసుకొస్తున్నారు. శ్రద్ధ వహించాలి. నోటిలో అల్సర్లు, బొబ్బర్లు వచ్చే వంటి అవకాశం ఉంది. గురువారం శనగలు కేజీంపావు దానం చేసి నిత్యం విష్ణు ఆరాధన వల్ల మంచి కలుగుతుందని చెప్పి రుద్రాభిషేకం, దుర్గామాత పూజ కూడా చేయించని రాస్తున్నారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 2గా పేర్కొనబడింది. ఇది కర్కాటక రాశి వారి ఫలితాలు. సింహరాశి వారి ఫలితాలు. సింహరాశిలోకి మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం వస్తుంది. వీరికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6గా చూపించబడుతుంది.
ఈ రాశి వారికి అనేక మార్గాల్లో ఆదాయం చేకూరుతుంది. మీ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది మరియు మీరు మానసికంగా బలంగా ఉంటారు. అకస్మాత్తుగా చేతికి ధనం వస్తూ ఉంటుంది. పనిచేసే రంగంలో గుర్తింపు లభిస్తూ ఉంటుంది. తోబుట్టువులతో సంబంధాలు చాలా దృఢంగా ఉంటాయి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. విద్యలో విజయం చేస్తారు. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. సింహరాశి జాతకులకు గురుడు పంచమష్టమాధిపతి ఏకాదశ స్థానంలో వచ్చినప్పుడు మంచి జరుగుతుంది. ధనాదాయం కలుగుతుంది. అవివాహితుల వివాహం, ప్రేమ సంబంధాలు బలపడతాయి. సంతానం పురోభివృద్ధి సాధిస్తారు. సత్సంతానం కలుగుతుంది. విద్యా విషయాల్లో ముందంజ, రహస్యధనం అందుతుంది. చాలా బాగున్నట్టు రాయబడింది సింహరాశి వారికి. మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య అనేక రకాల అపార్థాలు పెరుగుతాయి. దీనికి మూల్యం చెల్లించవలసి ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలు మధ్య వ్యాపారంపై ప్రత్యేక శ్రద్ధ చేయించాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తారు. మీరు విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి వ్యాపారంలో సహాయం పొందుతారని కూడా రాసింది. అలా వెంకటేశ్వర సుప్రభాతం, ఆంజనేయ ఆరాధన, హనుమాన్ చాలీసా చదువుతూ ఉండడం మంచిది వీరికి. అలాగే వీరి అదృష్ట సంఖ్య 1గా తెలుపబడింది. ఇది సింహరాశి వారి ఫలితాలు.
ఇప్పుడు kanyarashi వారి ఫలితాలు చూద్దాం అన్నమాట. ఇందులో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త మొత్తం నక్షత్రం అంతా, చిత్తాలోని మొదటి 2 పాదాలు కన్యారాశిలోకి చేరతాయి. వీరికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6 ఉంది. అయితే వీరు ఆత్మవిశ్వాసాన్ని, ఆశావాహ దృక్పథాన్ని పెంచుతుంది. కొత్త ఆదాయ మార్గాలు, ధనం నిల్వ, పదోన్నతి, వ్యాపారస్తులకు వ్యాపారాలు విస్తరిస్తాయి. జీవిత భాగస్వామితో బంధం దృఢంగా ఉంటుందని రాయబడింది. ప్రేమ విషయంలో జీవితం ఆనందంగా సాగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. గురు సంచార సమయంలో అనగా మే నుండి వృత్తి వ్యాపార విషయంలో చాకచక్యం, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ముందు చూపు విజయం సాధిస్తారు. అక్టోబర్ నెల నుండి ఆర్థిక పరిస్థితి మరింత బలంగా ఉంటుంది. డిసెంబర్ నెల నుండి ప్రతికూల వాతావరణం. ఈ విధంగా రాయబడింది వీళ్ళకి. వీరు ఆధ్యాత్మిక కేంద్రాలను దర్శిస్తారు. ఈ సంవత్సరం తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. గురువు సంచార సమయంలో సంఘంలో పలుకుబడి, అంటే మే తర్వాత అని చెప్పి రాయబడింది ఇక్కడ. సంపదలో పెరుగుదల, నిలిచి ఉన్న పనులన్నీ పూర్తవడం, చేపట్టిన కొత్త ప్రాజెక్టులు సత్ఫలితాలు ఇవ్వడం, ఉద్యోగంలో ప్రమోషన్ లేదా వ్యాపారం ద్వారా లాభాలు. ఈ కాలంలో అత్తమామలు సహకారం అంతా బాగా జరుగుతుంది. మానసిక ఒత్తిడి స్థాయి తగ్గుతుంది. వ్యాజ్యాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. గణపతి దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల ఈ దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. వీరి అదృష్ట సంఖ్య 5గా చెప్పబడింది. ఇది ఈ విధంగా kanyarashi వారి ఫలితాలు ఉన్నాయన్నమాట. ఇది తులారాశి వారి ఫలితాలు చూద్దాం. విశ్వావసునామ సంవత్సరంలో ఇది చిత్త 3, 4 పాదాలు, స్వాతి మొత్తం నక్షత్రం, అలాగే విశాఖ 1, 2, 3 పాదాలు ఇందులో ఉంటాయి. తులారాశి వారు ఆదాయం 11, వ్యయం 5గా చూపించబడింది. రాజపూజ్యం 2, అవమానం 2గా ఉందన్నమాట.
ఈ సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి స్వభావంలో సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఆదాయానికి సంబంధించిన ఖర్చు, ఉద్యోగం చేసేవారికి కృషికి తగిన గౌరవం ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు, తోబుట్టువులలో సంబంధాలు సంతృప్తిగా ఉంటాయి. పుష్కలమైన ఆరోగ్యం కలిగి ఆశావహంగా ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో తరచూ పాల్గొంటారు. ధార్మిక యాత్రలు, తీర్థయాత్రలు ఉంటాయి. కష్టపడి శ్రమించిన తర్వాతే మీరు విజయాన్ని పొందుతారు. అలాగే విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. సంతానం ఆనందాన్ని పొందుతారు. సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం పెరుగుతుంది అని రాసింది. శుభప్రదంగా ఉంది మీకు. కాబట్టి ఇది మీ ఆదాయాన్ని కూడా పెంచుతుంది సంవత్సరం. ప్రేమ వ్యవహారాలు అవి అనుకూలంగా ఉండే అవకాశం లేదు. మీ సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది అని చెప్పి రాసింది. ఈ తులారాశి వారు ఈ సంవత్సరం శ్రీ విష్ణు గణపతి ఆరాధన చేసి సమస్యలను అధిగమించి మంచి సత్ఫలితాలు పొందొచ్చు. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6గా చెప్పబడింది. ఫలితాలు చూద్దాం. విశాఖ 4వ పాదం, అనురాధ మొత్తం నక్షత్రం, జ్యేష్ఠ మొత్తం నక్షత్రం ఈ వృశ్చిక రాశిలోకి వస్తాయి. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా చెప్పబడింది ఇక్కడ. వీరికి ఈ సంవత్సరం గురు సంచారం అనుకూలమైనది కాదు. సంవత్సర ఆరంభంలో వచ్చిన ఉద్యోగాలను పోగొట్టుకోవడం, కొంతకాలం దైన్యమైన పరిస్థితిని అనుభవించి తిరిగి పొందుతారు. పనిచేసే చోట ఒత్తిడి, ఆటంకాలు ఎదుర్కొంటారు. తలపెట్టిన పనులు నిలిచిపోతూ ఉంటాయి. ఆరోగ్యం క్షీణించడం, ఖర్చులు పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. అక్టోబర్లో భాగ్యస్థాన సంచారం నిలిచిన పనులు విజయాలు వస్తాయి అక్టోబర్ తర్వాత అని చెప్పి రాయబడింది. అలాగే వీరు ఆయుర్వృద్ధి ఉంటుంది. జీవనంలో పరిపక్వత వస్తుంది. ప్రతి విషయాన్ని లోతైన విశ్లేషణతో అధ్యయనం చేస్తారు. మంచి ఆలోచనలు కలిగి మంచితనాన్ని పెంపొందింపజేసుకుంటారు. విషయ పరిజ్ఞానం ఉపయోగించి సమస్యలను సులభంగా పరిష్కరించగలిగే దిశగా వెళ్తూ ఉంటారు. వారసత్వ సంపద అభివృద్ధి చెందుతుందని రాయబడింది ఇక్కడ. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన, ఉపాసన చేసినట్లయితే బలహీనతలను, సవాళ్ళను అధిగమించి అన్నిటా జయం కలుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మిశ్రమంగా సమతుల్యంగా ఉన్నాయి. గణపతి సుబ్రహ్మణ్య ఆరాధన చేసి ప్రగతి పదంలో వెళ్ళొచ్చు ఈ రాశివారు అని రాయబడింది. అలాగే వీరి అదృష్ట సంఖ్య 9గా చెప్పబడింది. ధనుర్రాశి వారి ఫలితాలు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ధనురాశి మూల 1, 2, 3, 4 పాదాల వారికి, పూర్వాషాఢ మొత్తం నక్షత్రం 4 పాదాల వారికి, ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి వర్తిస్తుంది. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా రాయబడింది. ఇందులో వీరికి ఔషధ వ్యాపారులకు ప్రోత్సాహకర కాలం, పరిశోధన రంగ సంబంధ వ్యక్తులకి నూతన విషయాలను ఆవిష్కరించి ప్రభుత్వం మన్ననలు పొందే అవకాశం ఉంది. ఈ కలత్ర స్థానంలో గురుడు కలత్రంతో సంబంధాల వల్ల మెరుగుదల, ఆర్థిక వృద్ధి, సానుకూలతను పొందుతారు. వ్యాపార భాగస్వామ్య విషయాల్లో ఆనందం, భూమి కొనుగోలు, అమ్మకం సంబంధం లావాదేవీలు లాభపడతారు. ప్రణాళికతో ముందు చూపు వల్ల లాభాలు ఉంటాయి. అక్టోబర్లో కొద్దిగా ఆరోగ్యం ఇబ్బంది పడే అవకాశం ఉంది. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతుంటే చతుర్థ స్థానంలో శని సంచారం ఆనందదాయకంగా ఉంటుంది. లేకపోతే మత్తు మందులు, జూదాలు, బెట్టింగ్లు వంటి అసాంఘిక అనైతిక వ్యాపారాల్లో పట్టుబడే అవకాశం ఉంది. ఈ విధంగా రాయబడింది. వీరు గురువార నియమాలు పాటిస్తూ మాస శివరాత్రి నాడు రుద్రాభిషేకం చేసుకుని శివాష్టోత్తర శతనామాలు, విష్ణు సహస్రం పారాయణ చేస్తే మంచిది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3గా చెప్పబడింది. ఈ విధంగా ధనురాశి వారు సంవత్సరం ఉండబోతుంది అనమాట. ఇప్పుడు మకర రాశి ఫలితాలను చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం మొత్తం నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు, మొదటి 2 పాదాలు కలిపి మకర రాశిలోకి వస్తాయి. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా రాయబడి ఉంది ఈ సంవత్సరం. వివేకవంతులు మరియు ఉదార స్వభావాలుగా మార్పు చెందుతారు. జనాదరణ పొంది గంభీరమైన వారుగా మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. శత్రువులపై జయకేతనాలు వేస్తారు. కుటుంబ వృద్ధి చెందుతుంది. ఖరీదైన గృహంలో సేవకులు మరియు అందమైన అలంకరింపబడిన ఇంట్లో నివసిస్తూ ఉంటారు. వైద్య విద్యకు సంబంధించిన విషయాల్లో పోటీ పరీక్షలో రాణిస్తారు. ఇలా రాసుకొచ్చారు. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత విషయాల్లో సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యం, ధీటుగా శత్రువులను ఎదుర్కోగల సామర్థ్యం మీకు ఉంటుంది. వృత్తి వ్యాపారం కూడా పురోగతి చెందుతుంది అని చెప్పి రాయబడింది. అలాగే ఈ రాశి వారికి ఊహించని ధనలాభం, అలాగే శారీరకంగా కొద్దిగా వాతపిత్త సమస్యలు వచ్చే అవకాశం ఉందని రాశారు. కానీ సాధన ఆధ్యాత్మికతలో ఎక్కువగా నిమగ్నం అవుతారు. శనివారం శ్రీ వెంకటేశ్వరం సుప్రభాతం పఠించడం శ్రద్ధతో విన్నా కూడా మంచి అనుభూతి కలుగుతుంది. ఈ విధంగా వాళ్ళు వెంకటేశ్వర ఆరాధన చేయాలని చెప్పి రాసింది. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8గా రాయబడింది. ఈ విధంగా మకర రాశి వారి ఫలితాలు ఉన్నాయి ఈ సంవత్సరం. కుంభరాశి ఫలితాలు చూసినట్లయితే ఇది ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర మొదటి 3 పాదాలు కుంభరాశికి వర్తిస్తాయి. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా రాయబడింది. ఈ రాశివారు గతం కంటే భిన్నంగా నూతన వరవడిని కలిగి ఆదాయ మార్గాలను పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాలను అధిగమిస్తారని రాయబడింది. ఇక్కడ ఉద్యోగం ఆశించే వారికి నచ్చిన ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో సంబంధాలు దృఢంగా ఉంటాయి. సంతానానికి బాగా అనుకూలమైన సమయం, ఆరోగ్యం బాగుంటుంది. యువతను ఆకర్షించే వస్త్రాలు, పదార్థాలు వండించి సరఫరా చేయవారు.
క్యాటరింగ్, కాస్మోటిక్ రంగాల్లో కలిసి వస్తాయని రాసింది. అలాగే డిసెంబర్ నెల నుండి ఆర్థిక సవాళ్లు, ఆర్థిక సమస్యలపై దృష్టి, రెండింటిలోనూ జాగ్రత్త వహించాలని చెప్పి రాసింది. ఇంకా అనాలోచితంగా ఏ నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంది. ప్రతి పనిలో తొందరపాటును సూచిస్తుంది. ఆ పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యావహారిక ప్రతిబంధకాలు కొన్ని విషయాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అహంకారం వదిలి భార్య మరియు వైవాహిక జీవితంపై దృష్టి సారించి పరస్పర అభిమానం గౌరవం చూపించుకోవాలి. నిత్యం దుర్గామాతను ఆరాధించడం వల్ల ఇక్కట్లు తొలుగుతాయి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. సోమవారం శివారాధన చేయండి అని చెప్పి ఈ కుంభరాశి వారి ఫలితాలు రాయబడ్డాయి. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8గా పేర్కొనబడింది. చివరిగా మీనరాశి వారి ఫలితాలు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉన్నాయి? ఇది పూర్వాభాద్ర ఆఖరి పాదంకి, ఉత్తరాభాద్ర మొత్తం నక్షత్రానికి, అలాగే రేవతి పూర్తి నక్షత్రానికి వర్తిస్తుంది మీనరాశి. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా రాయబడింది ఇక్కడ. ఈ సంవత్సరం ఆరంభంలో వీరు ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతారు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకవైపు పరస్పర సామరస్యం, అవగాహన లోపం వలన కుటుంబపరమైన సమస్యలను, ఒత్తిడులను అధిగమిస్తూనే అదే సమయంలో విద్యా ఉద్యోగ విషయాల్లో, వృత్తి రంగాల్లో మంచి విజయాలు సాధించగలుగుతారు. ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో చేస్తారు. మంచి పనులకు ధనం వెచ్చిస్తారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మరియు మే నెలాఖరు నాటికి స్థానచలనం కలిగే అవకాశం ఉంది మీకు అని చెప్పి రాయబడి ఉంది. అక్టోబర్ నెలలో గురువు పుత్రస్థానమైన పంచమ స్థాన సంచారంలో ఉన్నప్పుడు సంతానానికి ఆర్థిక పురోభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా క్రమశిక్షణ, నియంత్రణ, సచ్చీలతను ఆదరించడంతో సత్ఫలితాలు పొందుతారు. ఆధ్యాత్మికంగా ఎదుగుదల, దైవబలం ఎంతటి కష్టమైన సాధించగలిగి సత్తా కలిగి కార్యసాధకులు అవుతారు. అలాగే సోమరితనం, పనులు వాయిదా వేయడం, నిర్లిప్త కలగడానికి అవకాశం లేకపోలేదు. ఆశావహంగా లక్ష్యంతో ఉంటే అన్నింటా సాధించగలుగుతారని చెప్పి రాయబడింది. అలాగే విదేశాలకు వెళ్ళగలుగుతారు. సముద్ర జల ఉత్పత్తులు ఎగుమతిదారులకు అధిక ధనం సంపాదిస్తారు. రైస్ మిల్లు వ్యాపారస్తులకు వృత్తి విషయాల్లో సులువుగా సవాళ్ళను అధిగమించి విజయం సాధిస్తారు. ప్రతి శనివారం ఆంజనేయ ప్రార్థన చేయడం, సుందరకాండ పారాయణ చేయడం వల్ల అశాంతి తగ్గుతుంది. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3గా చెప్పబడింది. ఈ విధంగా విశ్వావసు నామ సంవత్సరంలోని ద్వాదశ రాశుల ఫలితాలు, గోచార ఫలం అంటారు ఇవి. 12 రాసుల వారికి ఏ విధమైన ఆదాయ వ్యయాలు ఉన్నాయి, రాజపూజ్య అవమానాలు ఉన్నాయి, ఏ విధమైన దైవ ప్రార్థన చేస్తే వాళ్ళకి ఆయా రాసుల వారికి కాస్త గ్రహశాంతులు అవి కలిగి మంచి జరుగుతుంది ఈ సంవత్సరంలో అన్న విషయాలు మనం టీటీడీ ఆస్థాన విద్వాంసులు రేలంగి తంగిలార వారి panchangam ద్వారా దానిని ప్రామాణికంగా తీసుకుని ఇందులో మా ఇంట్లో చదువుకునేదే పఠనమనే చెప్పాను నేను. శ్రవణం చేసేంత చెప్పేంత విద్య ఏం లేదు, కానీ మనకి పరమేశ్వరుడు అక్కడ ఇచ్చిన వివరాలు చదువుకుని మనందరం కూడా panchangam రోజు చూసుకుని అందులో 5 విషయాలు తిది వార నక్షత్ర యోగకరణాలు చూసుకున్నట్లయితే దానిలో ఉండే మంచి ఫలితాలన్నీ మనకు లభిస్తాయని చెప్పి వీటిలో రాసి ఉంది. అందుకనే మనందరం కూడా రోజు panchangam చూసుకుని నిత్య నైమిత్తిక కర్మల్లో చక్కగా సంధ్యావందనాది కార్యక్రమాలను చేసేటప్పుడు ఈ ప్రామాణికమైన పంచాంగాలు తీసుకుని అందులోని వివరాలు చూసుకుంటూ దాని ద్వారా సంకల్పం చెప్పుకుని ఆ రోజుకు అయ్యే పూజ పునస్కారాలు నైమిత్తిక కర్మలు అవన్నీ చేసుకున్నట్టయితే మనకి నడుస్తూ ఉంటుంది. పరమేశ్వరుని ఎల్లప్పుడూ ఆయన యందుండే చింతన, అలాగే శారీరక ఆరోగ్యం, అవి ఆయన సేవించడానికి కలిగే శారీరక ఆరోగ్యం, ఈ రెండు ఆయన ప్రసాదించమని మనం ఎల్లప్పుడూ మనం వేడుకుంటూ ఉన్నాం. మరొక్కసారి మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే చక్కగా Usha Sastry Diaries ని చూస్తూ ఈ కార్యక్రమాలన్నీ వీక్షిస్తూ మేము పెట్టే వీడియోలన్నీ చూస్తూ మమ్మల్ని వీడియోస్ని కూడా ఆదరిస్తూ ఉండండి. ఉంటాం మరి.
నమ శివాయ శివధరాయ నమ స్థీర్యాయ చ కూల్యాయ నమ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతరణాయ చ తరణాయ నమ ఆతర్యాయ చ లాజ్యాయ చ నమ శిష్యాయ చ వేర్యాయ నమ జగత్యాయ చ ప్రవాహ్యాయ చ నామ ఏరేజ్ఞాయ చ ప్రపద్యాయ నమః కిగుంశిలాయ చ క్షైణాయ నమః కపర్దినే చ బలస్తయే చ నమో గోష్ఠాయ చ కృత్యాయ నమః స్థల్ప్యాయ చ గేహ్యాయ నమః కాట్యాయ చ పరేష్టాయ చ నమో హృదయాయ నమేష్ట్యాయ నమః పాగుం సవ్యాయ చ కృత్యాయ నమః శుష్క్యాయ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లోప్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణసిద్ధ్యాయ చ నమోపపురమాణాయ చ అభిఘ్నతే చ నమః అఖిదతే చ ప్రఖిదతే చ నమో మోకిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమో ఆనిరతేభ్యో నమో ఆనివత్కేభ్యः. ద్రాపే అందసస్పతే దరిద్రన్నీలలోహితా येषां పురుషాణాం మా భే పశూనామా భేర్మా రోమో ఏషాం కించన యాతే రుద్ర శివా తనూ శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ దయానో మృడజీవసే ఇమాం రుద్రాయ తపసేకవర్ధినే క్షయద్వీరాయ ప్రపరామహేమతిం యథా నః సమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం రామే అస్మిన్ననాతనం మృడానో రుద్రోతనో మయస్కృతి క్షయద్వేదాయ నమసా విధేమతే ఇశ్చం జయోశ్చ మనురాయే విధాతస్యామ తవ రుద్రప్రణీతౌ మానో మహాంతముతమానో అర్భకం మానవుక్షంత ముతమానవుక్షితం మానో వధీః పితరం మోత.